నమస్తే, S8 news కి స్వాగతం. ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప రాష్ట్రంలోని యువత రాజకీయాల్లోకి రావాలని, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని పెద్దాపురం ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. పెద్దాపురం క్యాంపు కార్యాలయంలోని వైఎస్ డిజిటల్స్ అధినేత తాతపూడి పవన్ కుమార్, ఎండమూరి వాసు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. నిమ్మకాయల చినరాజప్ప పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాజప్ప మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని, నేడు వైసీపీ పాలనలో IT, పారిశ్రామిక రంగాలు పూర్తిగా నాశనమయ్యాయని, దీనితో రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోయిందని అన్నారు. తాతపూడి పవన్ కుమార్ మాట్లాడుతూ నాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణం పొంది బిజినెస్లు ప్రారంభించడం జరిగిందని అన్నారు.
కొంచెం అనుకోండి. జనపరెడ్డి రాజు.
Okay sir.
Janapareddy రాజు.
అక్కడే ఉండు అక్కడ.
కొల్లి సత్యబాబు, కొల్లి సత్యబాబు, బత్తిన మౌలి, బత్తిన మౌలి, మధుబాబు పట్ల, కాకి మణికంఠ.
సార్, చూడండి సార్ ఒకసారి.
వెంకటరా.
ఓకే.
కాకి మణికంఠ, కాకి వెంకటేశ్వరరావు.
ఒకసారి అలా చూడండి సార్.
కాకి వెంకటేశ్వరరావు, తలుపులు గారు, ఈర్ల నాగన్న, తలుపులు ఈర్ల నాగన్న,
వాసంశెట్టి సార్ ఒకసారి అలా చూడండి సార్.
శ్రీను. వాసంశెట్టి శ్రీను.
ఓకే.
అనుసూరి ప్రసాద్, దేవగురు పండు, T Srinu, C Reddy, Vasamsetti Vijay, A Kannababu, K Kondababu, K Kondababu, K Srinu, Vasamsetti Dinesh, Bhogirauthu Mahesh, Penta Pandu, CH Mohan, Koppisetti Mani, Tekumudi Balaram, S Sai Kiran, Devu Mahesh.
మీరు గురుగారు ఇక్కడికి వెళ్ళి తీస్తే వాళ్ళందరూ కవర్ అవుతారు.
సోమాదుల పైడిరాజు,
ఇక్కడికి వెళ్ళి తీయండి.
మోటుకూరి నాగరాజు,
ఎవరు ఎక్కడ ఎవరు అడ్డారు?
ఆరుగుల శ్రీను, మిరియాల సన్ని,
సార్ కనపడతారు.
బిక్కవోలు శ్యామ్, అభి, దూపల్లి పండు, తాతపూడి రాజు.
కొంచెం వెనక్కి జరగండి బాబు.
అవసరం అందరికీ కూడా ఇవాళ యూత్ కూడా సమస్యలు ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఎంప్లాయ్మెంట్ లేకుండా పోయింది, ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా పోయింది, ఇండస్ట్రీస్ రాకుండా పోయింది. అలాగే ఇలా ఉద్యోగ అవకాశాలు ఎక్కడ కూడా కల్పించే అవకాశం IT కూడా మరి ఉన్న కంపెనీలన్నీ కూడా బయటికి పోయే పరిస్థితి వచ్చింది. మరి ఇవన్నీ కూడా పోవాలంటే యూత్ అందరూ కూడా బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి అని ఆలోచనతో ఈరోజు యూత్ అంతా కూడా ఈరోజు మాతో వచ్చి చంద్రబాబు ముఖ్యమంత్రి చేయాలి, ముఖ్యమంత్రి చేసి మరి ఇండస్ట్రీస్ తెచ్చుకోవాలి, IT develop చేయాలి, యువతకు ఉద్యోగాలు కల్పించాలన్న ఆలోచనతో ఇవాళ పెద్ద ఎత్తున వచ్చినందుకు మీరు అందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ మరి పవన్ గారు కానీ వాసు గారు కానీ ఇద్దరు కూడా మరి వాళ్ళిద్దరూ కూడా మంచి మంచి వ్యక్తులు. మరి ఆయన ఆధ్వర్యంలో ఇంతమంది జాయిన్ అయిన 2 సార్లు విజయం సామర్లకోటలో పెద్దాపురం నియోజకవర్గంలో జాయిన్ ఎక్కడం జరిగింది. అయితే భవిష్యత్తులో కూడా ఎన్నికలు మరి డేట్ కూడా వచ్చినాయి. దాని ద్వారా మనం అందరూ కూడా కష్టపడి పనిచేసి మరి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు ముఖ్యమంత్రి చేయాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసారు, మనకి బీజేపీ కూడా కలిసింది, కేంద్రం కూడా కలిసింది కనుక కేంద్రం నుంచి కూడా నిధులు తెచ్చుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం మనకు కలిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఇక్కడ మనకి ఉంటే మనకి అన్ని రంగాలు కూడా బాగుంటుందని చెప్పి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ కానీ బీజేపీని కూడా జాయిన్ చేసుకోవడం జరిగింది. దాని ద్వారా ఇలా రాష్ట్రంలో వాతావరణం మారింది. రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఇలా గాలి వీస్తుంది. ఇలా రేపు ఎన్నికల్లో మరి విజయం ఉమ్మడి అభ్యర్థిగా ఇలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు కనుక మనందరం కూడా కష్టపడి పనిచేసి భవిష్యత్తులో మరి అనేక పనులు చేయించుకోవాలి. నేను కూడా నాకు 2 సార్లు అవకాశం ఎమ్మెల్యే వచ్చింది. మరి మొదటి టర్మ్ అయితే గవర్నమెంట్ ఉంది కనుక బ్రహ్మాండంగా పనిచేసింది. రెండోసారి మరి చేద్దారన్న తపన ఉన్నా సరే ఈ గవర్నమెంట్ చేయనివ్వలేదు. అంచేత భవిష్యత్తు వచ్చి ఒక అవకాశం కలిగిందంటే మొదటి టోటల్ అంతా కూడా మరి సామర్లకోట కానీ పెద్దాపురం టౌన్ కానీ పెద్ద సామర్లకోట టౌన్ కానీ అలాగే మండలాలు కానీ ఇవన్నీ కూడా ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఎంత కూడా పూర్తిగా అవగాహన ఉంది, అవన్నీ కూడా చేస్తారని. అలాగే కార్యకర్తలు కూడా ఇలా ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యలను పరిష్కారం కూడా పూర్తి చేస్తారు. ఎందుకంటే పూర్తి టైము కార్యకర్తల మీద కూడా సగం టైము కేటాయించి ఆ కార్యకర్తల అభ్యున్నతి కూడా నేను కృషి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ అందరూ కూడా ఉద్యోగాలు రావాలి, వ్యాపారాలు చేయాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే పరిస్థితి చేయాలి. మనం ఆ ఆలోచనలోగా మనం వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరోసారి మీరందరూ కూడా వచ్చి జాయిన్ అయినందుకు ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.